ఒక 6 మంది సిఐల్ని అలాగే 10 మంది ఎస్ఐల్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగే సీసీ కెమెరాస్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఏరియాలో ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేస్తాం. So we will find out within short టైంలో దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి, ఇలా స్టాబ్ చేయడం వల్ల అతనికి ఉన్న ఎవరైనా శత్రువులు ఉన్నారో అన్నీ కూడా వెరిఫై చేస్తాం. షార్ట్లీ దాన్ని సాల్వ్ చేస్తాం. Thank you. Chowdary Naguluppalapadu మండల ఎక్స్ ఎంపీపీ, ఈయన టీడీపీ లీడరు. ఆయన ఈ అపార్ట్మెంట్లో ఆయన బిజినెస్ సంబంధించి వ్యవహారాలు చూసుకుంటున్నారు. ఆయన 7:33, 7:34 మధ్యలో నలుగురు కుర్రాళ్ళు రావడం, అతన్ని స్టాబింగ్ చేయడం, మళ్ళీ 7:36 అంతా కూడా ఇక్కడ నుంచి వాళ్ళు టూ వీలర్స్లో పరారు అవడం జరిగింది. సో అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. ఆయన చనిపోవడం జరిగింది. సో ఈ టీమ్స్ అన్నీ కూడా ఎవరు ఏంటనేది, అతనికి ఉన్నటువంటి ఎవరు చేసే అవకాశాలు ఉన్నాయన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. Shortly will find out. Thank you.